పవిత్ర రంజాన్ మాస ఉపవాస దీక్షల సందర్భంగా రొంపిచర్ల మండలం ఎడ్వర్డ్ పేట గ్రామంలో ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందు కార్యక్రమంలో పాల్గొన్న మాజీ శాసనసభ్యులు డాక్టర్ శ్రీ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు. ఈరోజు నరసరావుపేట నియోజకవర్గం రొంపిచర్ల మండలం ఎడ్వర్డ్ పేట గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వెంకటేశ్వరరెడ్డి ఎర్రయ్య ఏర్పాటు చేసిన పవిత్ర రంజాన్ మాస ఉపవాస దీక్షల సందర్భంగా ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందు కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు డాక్టర్ శ్రీ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు పాల్గొని ఉపవాస దీక్షలు విరమించిన ముస్లిం సోదరులందరికీ భోజనాలు వడ్డించి ఇఫ్తార్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ పవిత్ర రంజాన్ మాసంలో ప్రతి ఒక్క ముస్లిం సోదరులకు అకుంఠిత దీక్షతో రంజాన్ మాసం నెల రోజులు కఠినమైన ఉపవాస దీక్షను చేస్తారని, తమ కోరికలను నెరవేర్చాలని అల్లాను ప్రార్థిస్తూ ఐదు పూటల నమాజ్ ప్రార్థనలు చేస్తారని, శాంతి సామరస్యాలకు, సోదర భావానికి, త్యాగ నిరతికి రంజాన్ పండుగ ప్రతీకగా నిలుస్తుందని, ముస్లిం సోదరులందరూ శాంతి సౌభాగ్యాలతో వర్ధిల్లాలని, సోదర భావంతో మెలగాలని నియోజకవర్గంలోని ప్రతి ఒక్క ముస్లిం సోదరులకు రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు రొంపిచర్ల మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కొరకంటి శ్రీనివాసరెడ్డి గారు, పడాల శివారెడ్డి గారు, పచ్చవ రవీంద్రబాబు గారు, పొనుగోటి వెంకట్రావు గారు, పడాల హనిమిరెడ్డి గారు మరియు గ్రామ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.